కూటమి ప్రభుత్వం సాధించిన అద్భుతమైన విజయాలు ఏంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. మొదటి విజయం సూపర్ 6కి నామం పెట్టడం. ఒకటి కూడా అమలు కాలే. గ్యాస్ తగలబెట్టారనుకుంటా, చూద్దాం అది ఎంతవరకు జరుగుతుందో. ఫ్రీ బస్సు పోయింది, ఇంటికి 15,000, మనిషికి 15,000, ఆడపిల్ల పుడితే 15,000, నిరుద్యోగ భృతి, ఇవన్నీ ఎంతో అద్భుతంగా ఫెయిల్ చేయడంలో సక్సెస్ సాధించింది కూటమి ప్రభుత్వం. తర్వాత కూటమి ప్రభుత్వంపై ఎవరైనా అగైనిస్ట్గా మాట్లాడినా, సోషల్ మీడియాలో నెగిటివ్గా ప్రచారం చేసినా వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ ఇచ్చి కుళ్ళబరచడంలో అత్యద్భుతంగా సక్సెస్ అయింది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఎక్కడున్నాడు? రామ్ గోపాల్ వర్మను కూడా పట్టుకోవడానికి, సక్సెస్ సాధించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆడు తేడాగాడు కాబట్టి ఇంకా దొరకలేదు. దొరుకుతాడు ఖచ్చితంగా. దొరికి మళ్ళీ బయటకు వచ్చి ఆర్జీవీ అరెస్ట్ అనే ఒక సినిమా కూడా తీస్తాడు మళ్ళీ. అయినా వీళ్ళకి సిగ్గులేదు, వాడు పెంటగాడని తెలిసి కూడా వాడితో పెట్టుకున్నారు. కట్ చేస్తే ఇంకో సక్సెస్ ఏంటంటే యాంకర్ శ్యామలని టీడీపీ కార్యకర్తలు జ జ జ తాం అని బీపీ బూతులు తిట్టడం. కూటమి ప్రభుత్వం దగ్గరుండి మరి యాంకర్ శ్యామలకి సినిమా అవకాశాలు కానీ, ఈవెంట్ అవకాశాలు కానీ, టీవీ షోస్లో యాంకర్గా కానీ అవకాశాలు లేకుండా సక్సెస్ఫుల్గా గెలిచారు. అలాగే కమెడియన్ ఆలీ పరిస్థితి కూడా, ఆలీకి కూడా సినిమాలు లేవు, టీవీ షోస్ లేవు. తను సొంతంగా ఏదో అందరూ బాగుండాలా, అందరూ మనం మంచిగా ఏదో సినిమా తీస్తున్నాడు. దాదాపుగా 4 ఏళ్ళు అయింది సినిమా తీయబట్టి, ఇంతవరకు సినిమా అయిపోలేదు. ఇది కూడా మాయ. నెక్స్ట్ పోసాని కృష్ణమురళి సక్సెస్. పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలకు గాను సినిమా అవకాశాలు పవన్ కళ్యాణ్ గారు లేకుండా చేశారు అని స్పష్టమవుతుంది. సో ఇన్ని రకాల సక్సెస్లు చవి చూసిందనమాట. మొత్తంగా ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాగైతే విమర్శలు చేశారో ఇప్పుడు కూడా అవే చేస్తున్నారు. ప్రభుత్వం వాళ్ళది అన్న సంగతి మర్చిపోయి ఇంకా విమర్శలు చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఇలాగే చేస్తూ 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 ఉండి చివరికి వీళ్ళ నెత్తి మీద వీళ్ళే చేయి పెట్టుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కిరీటం అప్పచెప్తారు. ఇది జరగబోయేది.